హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇక్కడైతేనా నేను 2 కిలోల బెల్లం తెప్పించుకున్నానండి. ఈ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? బెల్లాన్ని ఈజీగా పొడి ఎలా చేసుకోవచ్చు అంటే రాయలాని బెల్లాన్ని కూడా చిటికెలోనే అంటే ఒక్క 2-3 నిమిషాల్లో పొడి చేసుకోవచ్చు. అది ఎలాగ అనేది చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ 2 కిలోల బెల్లం తెప్పించుకున్నాను. ఇంకా నేనైతే బెల్లంతోనే ఎక్కువ స్వీట్ రెసిపీస్ చేస్తుంటాను, ఒక్కసారిగా తెప్పించుకుంటాను. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా రాయి గడ్డలాగా ఉంటుంది కదా, దీన్ని నైఫ్తో తురమాలంటే తురమలేము. ఒక చిన్న టిప్పు పాటించారంటేనే ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక పాత్ర తీసుకున్నాను. ఈ పాత్రలోకి సరిపడా అంటే ఒక 2 ఉంటలు లేదా 3 ఉంటలు బెల్లం పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద అయినా పెట్టుకొని హీట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ మైక్రోవేవ్లో హీట్ చేస్తున్నాను. స్టవ్ మీద అయితేనా మందపాటి కడాయి పెట్టుకొని కొద్దిగా ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకొని దాని మీద ఒక స్టాండ్ పెట్టేసి ఈ పాత్ర తీసుకెళ్ళి పెట్టామంటేనే ఒక 5 నిమిషాలు అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకున్నామంటేనే మెత్తగా అయిపోతుందండి బెల్లం అయితేనా. ఇంకా మైక్రో ఓవెన్లో అయితేనా ఎలాగనేది చూపించబోతున్నాను. నేను ఆల్రెడీ ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను మైక్రో ఓవెన్ అయితేనా. ఇంకా దీన్ని ఓపెన్ చేసుకొని డోరు, ఈ బెల్లం పాత్ర ఉంటుంది కదా, ఆ పాత్ర అందులో పెట్టేద్దాము ఓవెన్లో. ఇందులో పెట్టేసుకున్న తర్వాత ఇంకా డోర్ క్లోజ్ చేసుకుందాము. డోర్ క్లోజ్ చేసుకొని 180 డిగ్రీస్లో పెట్టుకోవాలండి మైక్రో ఓవెన్ అయితేనా. ఇంకా 180 డిగ్రీస్లో పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు వేడి చేసుకున్నామంటేనా బాగా స్మూత్ అయిపోతుంది బెల్లం అయితేనా. ఈజీగా నైఫ్తో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా 3 నిమిషాలు పెట్టుకొని వదిలేస్తే చాలండి. ఇంకా 3 నిమిషాల తర్వాత హీట్గా ఉంటుంది పాత్ర అయితేనా, తీసి కాసేపు పక్కన పెట్టాలి. ఇంకా బెల్లం చూడండి, బెల్లం ముట్టుకున్నా కూడా హీట్గా ఉంటుంది. కొద్దిగా మరీ ఎక్కువ చల్లబడకూడదు, చల్లగా అయిపోతేనే మళ్ళీ గట్టిగానే అయిపోతుంది బెల్లం అయితేనా. కొద్దిగా హీట్గా ఉన్నప్పుడే ఒక్కొక్క ఉండ తీసుకుంటూ నైఫ్తో అట్లా కట్ చేసినామంటేనా ఇట్లే కట్ అయిపోతుందండి. ఈజీగా వెజిటబుల్స్ కట్ చేసుకున్నంత ఈజీగా కట్ చేసుకోవచ్చు బెల్లాన్ని అయితేనా. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకా బెల్లం ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు అయితేనా అంతా ఒకసారి పొడి చేసి పెట్టుకుంటేనే సరిపోతుంది. కొద్ది కొద్దిగా పొడి చేసుకోవాలి అంటే అంత కన్వీనియంట్గా ఉండదు. ఇలాగ ఒక్కసారిగా పొడి చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటేనా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రెసిపీస్లోకి వాడుకోవచ్చు బెల్లాన్ని. చూడండి ఇక్కడ వెజిటబుల్స్ కట్ చేస్తాం కదా, అలాగా కట్ చేసుకోవచ్చు అనమాట బెల్లాన్ని కూడా. ఇంకా అంతా ఒక్కసారిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఈ బెల్లాన్ని అయితేనా. ఇంకా నేనైతేనా రెసిపీస్ అంటే స్వీట్ రెసిపీస్ అన్నీ కూడా బెల్లంతోనే ఎక్కువ చేస్తుంటానండి. బెల్లం తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అని, బెల్లంలో ఐరన్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, అలాగే బ్లడ్ కూడా ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంటుంది. అందుకనే బెల్లంతోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేనైతేనా స్వీట్ రెసిపీస్. ఇంక ఇలాగ మొత్తం అంతా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వెంటనే డబ్బాలో వేసి స్టోర్ చేసుకోకూడదు. వేడి మీద డబ్బాలో వేసి పెట్టామంటేనా ఒక రకమైన స్మెల్ వచ్చేస్తుంది, ఫంగస్ వచ్చేస్తుంది అనమాట, పాడైపోతుంది. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇందాక పాత్ర ఉంది కదా, ఆ పాత్రలోకే వేసేసి మొత్తం అంతా లేదంటే ఒక ప్లేట్లోకి వేసుకొని హీట్ తగ్గేంత వరకు కొద్దిసేపు చల్లారబెట్టాలి. హీట్ తగ్గిన తర్వాత ఇంకా డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా రాయలాంటి బెల్లాన్ని కూడా పొడి చేసుకోవచ్చు. ఈ టిప్ అయితేనా మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటేనా ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.